హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. సజీవ లెక్కలో ఉన్నాను, క్షేమంగా భద్రపరచబడి ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా భద్రపరచబడి ఉన్నారని నమ్ముతున్నాను. ముందుగా Bharathi channel చూసే వాళ్ళందరికీ షలోమ్ అండి. యేసయ్య అందరికీ సమాధానం కలుగజేయను గాక. మనందరికీ ఈ దినము యేసయ్య తోడుగా ఉండును గాక అండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందామండి. మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఆమీన్ అని చెప్పండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే మీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు ప్రభు వాగ్దానాన్ని చదువుదాము. చదివి వినిపిస్తాను. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. మరి మళ్ళా చదువుతున్నానండి, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు ఇది నా వాగ్దానము. మరి మీరు కూడా వాగ్దానాన్ని చదవండి, విశ్వసించండి. వాగ్దానం తెలియని ప్రతి ఒక్కరు బిడ్డలు ప్రభు దర్శించును గాక, ప్రభు మాట్లాడును గాక. ప్రతి క్రైస్తవ బిడ్డలు భయంతో వాగ్దానం చదివి వాగ్దానాన్ని వెంబడించాలని, ప్రతిరోజు ఉదయమునే ప్రభువుని స్తుతించాలని, ప్రభువుని ఘనపరచాలని, ప్రభువుని మహిమపరచాలని అయితే నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా అలాగే ప్రభువుని వెంబడించాలని అయితే మనము కోరుకుందామండి. ఎంతమంది వీడియో చూస్తున్నారో అందరినీ ప్రభువు దర్శించును గాక, అందరితో యేసయ్య మాట్లాడును గాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చును గాక. కొత్త పనులు స్టార్ట్ చేసే వాళ్ళకి, నూతనమైన పనులు స్టార్ట్ చేసే వాళ్ళకి, కొత్త గృహంలో కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళందరికీ కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చును గాక. ఈరోజు జన్మించిన బిడ్డలకు ముఖ్యంగా ప్రభు ఆయన ఆయుష్ను, ఆయన హస్తమును తోడుగా ఉంచును గాక అండి. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు మరి లేట్ అయిపోయింది, ఆల్రెడీ లేట్ అయిపోయింది అనమాట. టైము ఎంత వస్తుంది? 12 అవుతుంది. అంటే పొద్దున్న చేయడానికి వీలు ఉండట్లేదు ఫ్రెండ్స్, అందుకనే టైం చూసుకొని వీడియో చేస్తున్నానండి. అలాగనమాట. ఈరోజు ప్రే టాపిక్ ఈరోజు వాగ్దానంలోంచి తీసుకుందాము. నా మార్గమును వెంబడింపుము అని ప్రభు చెప్తున్నాడు కదా, ఆయన మార్గాన్ని మనం వెంబడించి మనము ముందుకు సాగుదాము. ఆయనను వెంబడిస్తే మనకు అసాధ్యమైనది ఏది లేదు కదా ఫ్రెండ్స్. ఆయనని వెంబడించి ఆయనకు నచ్చిన వారమై ఉందాము. ప్రతి క్రైస్తవ బిడ్డలు ఆయనకు నచ్చినట్లుగా ఉందామండి. ప్రభువుని తెలియని ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని గురించి తెలుసుకోవాలని కోరుతున్నాను. వీడియో చేస్తున్నాను, ప్రతిరోజు కూడా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతోమందిని ప్రభు అయిన యేసయ్య ఆయన మార్గంలోనికి నడిపించాలని కోరుతున్నాను. ఆల్రెడీ ఆయన మార్గంలో ఉన్నవారు ఆయనని విడవకూడదు అనేసి కోరుకుందాము. మరి ఆయన మార్గంలో రాని వాళ్ళు అనేకులు ఆయన మార్గంలోనికి నడిపించబడాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్. మనం ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు ప్రేయర్ టాపిక్ గురించి ప్రార్థన చేసే వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రేయర్ చేయండి. ఆయన మార్గంలోనికి ప్రతి బిడ్డ నడిపించబడాలి అనేసి. ప్రభువుని గురించి చాలామందికి నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అందులోనే ఆగిపోకుండా ప్రభువుని గురించి రుచి చూడాలని, ప్రభువుని వెంబడి ఆయన మార్గాన్ని మంచి ఇష్టంగా ఎంచుకోవాలని. కష్టంతో చేసేది ఏదైనా అది సక్సెస్ అవ్వదు కదా ఫ్రెండ్స్. మరి దాన్ని ఇష్టంగా ఆయనని ఇష్టంగా, ఎంతో ఇష్టంగా ప్రేమతో మరి ఆయనని వెంబడించాలని ఆయన మార్గాన్ని మనము కోరుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళందరినీ ప్రభువు దర్శించునుగాక, ఏసునామంలో దర్శించునుగాక అండి. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. మన కోసం కూడా ప్రార్థిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పాస్టర్లు అనేక మంది ప్రార్థించిన వాళ్ళు. మరి మీ అందరి కోసం ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, కామెంట్లో చెప్పండి, విషెస్ తెలియజేద్దాము ఫ్రెండ్స్. మరి ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని అయితే మనము కోరుకుందామండి. మీకు ఈ ప్రేయర్ టాపిక్ నచ్చిందా లేదా చెప్పండి. మరి ఆయన మార్గాన్ని వెంబడించడం చాలా ఉత్తమమైనది. మన జన్మ, మనము జన్మించిన కారణం కానీ, మరణించిన కారణం కానీ, మరి ఆయనను ఎంచుకోవడము చాలా ధన్యకరమైనది, చాలా ధన్యకరమైన విషయము. మరి ఇట్లాంటి మార్గాన్ని, మన ఆయన మార్గాన్ని వెంబడించాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్ ఈరోజు. సరేనా అండి? ఈ దినమంతా యేసయ్య మనకు ప్రతి విపత్తు నుంచి తప్పించబడాలి అని అయితే నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారని నేను నమ్ముతున్నాను, బిలీవ్ అవుతున్నాను. అందరికి కూడా క్షేమమును యేసయ్య అనుగ్రహించునుగాక. సరేనండి, God bless you అండి అందరికీ. Bye friends.